Hello all, welcome to Srav's Devotional World. ఎలా ఉన్నారండి అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నానండి. మనమందరం కూడా మార్గశిర మాసంలో గురువార వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాము కదా. అయితే ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ప్రతి గురువారము కూడా అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి అన్నది నేను ఒక లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చూడని వాళ్ళు ఆ లాంగ్ వీడియో చూసేసేయండి. అలానే ఈ వీడియోలో వ్రతకథ ఏమిటి అన్నది నేను షేర్ చేస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయవద్దు. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వకాలమున సుశీల అనే ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్నతల్లి కాలము చేసిన తర్వాత తన తండ్రి వేరొక వివాహం చేసుకున్నాడు. వచ్చిన ఆ సవతి తల్లితో తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుచు తాను విశ్రాంతి తీసుకుంటూ ఉండేది. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలకు పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లం ముక్కను తినమని ఆమె ఇస్తూ ఉండెను. ఇంటి పనులు చేయుచు మరియు పిల్లవాడితో కష్టపడుతున్న సుశీల స్థితిని చూసి ఇరుగు పొరుగు వారు విచారించి మహాలక్ష్మీదేవిని ఆరాధించమని చెప్పారు. ఆ మాట వినిన సుశీల మట్టితో మహాలక్ష్మి అమ్మవారి బొమ్మను తయారు చేసుకొని ఆమెను కన్న తల్లి వలె భావించి నిత్యము పూజలు చేయుచూ ఉండేది. తన సౌతి తల్లి ఇచ్చిన బెల్లము ముక్కను అమ్మవారికి నివేదన చేస్తూ ఉండేది. కొంతకాలమునకు సుశీలకు యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునికిచ్చి వివాహము చేశారు. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యము పూజ చేయుచున్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి బొమ్మను తీసుకుని వెళ్ళినది. అంతటా పుట్టింటిన గల సిరులు అంతా సుశీల వెంట వెళ్ళిపోయాయి. అత్తింటి వారు ఆకస్మికంగా వృద్ధి చెందిన సంపదను చూసి ఆశ్చర్యపడుచు తమ కోడలు ఎంత అదృష్టవంతురాలో కదా అని అనుకొని ఆమెను చాలా ఆప్యాయంగా చూడసాగిరి. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుచున్నారని తెలియవచ్చింది. వారికి సహాయము చేయదలిచి తన భర్తను అడగగా భర్త సమ్మతించెను. అంతా తన తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రను జోలి కట్టి ఆ జోలియందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడై ఆ తమ్ముడు తిరుగు ప్రయాణము చేసెను. మార్గమధ్యమున కాలకృత్యాలు తీర్చుకుని చూసిన ఎడల బంగారు నాణెములు గల ఆ జోలికర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనము చేశారని గ్రహించి బాధతో ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలము తర్వాత ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో ఆ బంగారు నాణెముల జోలిని పోగొట్టుకున్నానని విషయము చెప్పి దుఃఖించాడు. అంతటా సుశీల దిగులు చెందకు ధైర్యము చెప్పి మరలా ఒక చెప్పుల జోడి నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను.
కాగా తిరుగు ప్రయాణమున ఆ కుక్క వరహాలు గల అతని చెప్పును నోటకరుచుకుని పారిపోయెను. మరలా దుఃఖించుచు అతను ఇంటికి చేరెను. కొంతకాలము తర్వాత సుశీలకు ఆ విషయము కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణమున ఒక చోట కూర్చొని సద్ది తినుచూ ఉండగా అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయను దొంగలించుకుని పారిపోయాడు. ఇది గ్రహించిన తమ్ముడు, ఛీ, నేనెంత దురదృష్టవంతుడనో అని నిందించుకొనుచుటు తిరిగి ఇంటికి చేరెను. ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడ చూడాలని కోరిక కలిగిన సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయమంతా తెలుసుకుని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుకొనుటకు ఏమి చేయవలెనని తీవ్రముగా ఆలోచించసాగింది. తను నిత్యము పూజ పూజించుచున్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించిన సంపదలు కలుగునని గ్రహించి తన సవితి తల్లిచే ఆ మహాలక్ష్మి వ్రతము చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటు అత్తవారింటికి తీసుకుని వెళ్ళినది. ఇంతలో మార్గశిర మాసము ప్రారంభమై మొదట లక్ష్మీవారము వచ్చినది. నియమనిష్టలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నది గాన ఆ రోజు ఏమీను తినవద్దని సుశీల తన తన తల్లికి చెప్పెను. కానీ సవతి తల్లి పిల్లలకు భోజనము పెడుతూ ఆకలికి తట్టుకోలేక తాను కూడా చద్దన్నము తినెను. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి లక్ష్మీవారము చేద్దామని సుశీల చెప్పెను. రెండవ లక్ష్మీవారము సాయంత్రము ఆ సవతి తల్లి స్నానము చే చేసి తలకు నూనె రాసుకొనెను. ఇది అమంగళ సూచిక అని మరు మరుసటి వారము కూడా పూజ చేసుకుందామని సుశీల చెప్పెను. మూడవ లక్ష్మీవారము సాయంత్రం ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయుచు తాను కూడా తల దువ్వుకొనెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళము అమంగళము కనుక ఆ పనికి సుశీల విచారము చెందెను. మరుసటి రో మరుసటి లక్ష్మీవారము తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలిచి ఆమె ఒక గృహమున కూర్చొండబెట్టి బయట గడివేసెను. కాసేపటికి అక్కడకు పిల్లలు ఆడుకొనుచూ వచ్చి అరటి పండ్లు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారము వద్ద వేసిరి. ఆకలికి తట్టుకోలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను కూడా తినే తినివేసెను. ఈ విషయము తెలుసుకున్న సుశీల చాలా బాధపడింది. ఇంతలో ఆఖరి లక్ష్మీవారము వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసము వెడలిపో వెడలిపోతే మంచి అవకాశము చేజారిపోవునని గ్రహించి ఈసారి ఎట్లయినా సరే తన సవతి తల్లితో పూజ చేయించాలని పట్టుదలతో వ్రతభంగము కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగము జరగకుండా జాగ్రత్త పడినది. ఆనాటి సాయంత్రము తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించినది. పూజ అనంతరము ప్రశా ప్రశా ప్రసన్నురాలైన మహాలక్ష్మీదేవి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లిన పెట్టిన నివేదనను మాత్రం తిరస్కరించినది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడగగా శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేయుచున్నప్పుడు నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టినది. ఆ దోషము వలన నేను ఆమె నివేదనను స్వీకరించలేను అని చెప్పెను.
దానికి ఆ సుశీల తన తల్లి చేసిన పనిని మన్నింపమని ప్రార్థింపగా అటులనే అని అమ్మవారు పలికి నివేదన స్వీకరించారు. వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవని వరం ఇచ్చారు. ఈ ప్రభావమున తన తల్లి ఇంట సంపదలు క్రమం క్రమంగా వృద్ధి చెందసాగినవి. అటు పిమ్మట ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసమున ఐదు లక్ష్మీవారములు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి వారికి ఉన్నంతలో పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలైనవి నివేదన చేయుచు వారి వారి కుటుంబ సభ్యులతో సుఖ సంపదలతో ఆనందంగా ఉండిరి. ఇదండి ఇవాల్టి కథ. అంటే మార్గశిర మాసంలో మనం వ్రతం చేసుకుంటూ ఉంటాం కదా, ప్రతిరోజు కూడా మనం ఎప్పుడైతే వ్రతం చేసుకుంటామో గురువారం నాడు పూజ అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత వ్రతాన్ని చదువుకొని అక్షింతలు శిరసుపై వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇదండి ఇవాల్టి స్టోరీ. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి